Hello friends, welcome to our channel Eswar 788. ఇవాళ అయితే మా అత్త వాళ్ళ అత్త కొంచెం తగ్గిపోయింది. మా చిన్నత్త వాళ్ళ ఇంట్లో ఉంటుంది ఆమె. పిల్లల్ని చూడాలి అని చెప్పిందంట, అందుకు చూపించుకొని వద్దామని అక్కడికి వెళ్తున్నాము. మా పిల్లవాడు చూడండి, వాకింగ్ డిస్టెన్సే ఫ్రెండ్స్, అయినా కూడా చూడండి నడిచిపోదాం రారంటే బండి తీసుకొని వస్తున్నాడు. రెండు వీధులు అవతలే ఫ్రెండ్స్, ఇల్లు దగ్గరే, నడుచుకొని పోవచ్చు. అయినా చూడు మా వాడు చూడండి. రే రే నాని, తొక్కు, కాలుతో తొక్కు నాని, కాలుతో తొక్కు నాని,
ఎట్లా అట్ట దొక్కుతాను నువ్వు? ఇంకా బండ్లు వేసింటే ఇంకా ఎంత ఉందో అంటే ఆ దొక్కుదని
కాలుతో తొక్కు, కాలుతో. ఇదిగో ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, వచ్చేసాము. అక్కడ కనిపిస్తుంది కదా పైన అప్స్టేర్, అదే అది ఇల్లు మొత్తం మా చిన్న తొల్లది. కింద బాడెక్కిచ్చి పైన మా అత్త వాళ్ళు ఉంటారు. రండి వెళ్దాం. మా వాళ్ళు చూడండి, మా అత్త చూడండి అక్కడ ఆగిపోయింది. ఆమె ఆడే ఆగిపోయిందే. ఎక్కడికి వచ్చినాం నందు?
అది పైకి
ఎక్కడికి వచ్చినాం చెప్పు చెప్పు చెప్పు.
పైన
ఏ అవ్వా, ఏ అవ్వా?
మా యవ్వ అమ్మ, మా యవ్వ
బుట్టవ్వా, బుట్టవ్వా,
కాదమ్మా, చట్నీ చట్నీ.
నాన్న నానమ్మ. ఇదే ఫ్రెండ్స్ మా చిన్న తల్లి ఇల్లు పైన ఉంటుంది మా అవ్వ.
ఇదేంది మేమే ఇక్కడ చూడు, అక్కడ చూడు.
మా వాడు చూడండి బండి ఎట్లా తీసుకొని వస్తున్నాడో, ఎత్తుకొని వస్తున్నాడు బాహుబలి టైప్లో, బాహుబలి టైప్లో. చూడు మా పిల్ల పడుతుంది.
పెట్టురా
చిన్నగా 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 నాన్న, అక్కడే పెట్టు, అక్కడే పెట్టు, అక్కడే పెట్టు, అక్కడే పెట్టు.
కాదురా, కింద పెట్టు. కింద పెట్టినా బండి. పా పా, అడి బా, ఆడి పెట్టేసి బండి పైకి ఎక్కదా?
పండి,
ఎక్కదు అన్యా.
నడిచిపోవాలి నాన్న, నడిచిపోవాలి, ఎక్కిపోవాలి. ఎక్కండి, చిన్నగా ఎక్కండి, ఎక్కండి.
ఓరా, అటు బండి తావు లేదు.
స్టెప్స్ ఉన్నాయి, ఎక్కి వెళ్ళాలి ఫ్రెండ్స్.
గుడ్డలు ఉన్నాయా?
పిల్లలు ఎక్కించుకొని పోవాలి.
గుడ్డలు ఉన్నాయి, దండిగా గుడ్డలు ఉన్నాయి పైన, అందుకు బాబాయ్ కొడతారు మన తాత. పా నాని, రే యాడికి ఏం పోతావు వీడు?
రే నాని,
రే గుర్రాల బండి ఇక్కడ ఉన్నది కదరా. అమ్మ, గుర్రాల కంటే అద్దమానంగా. అమ్మ నందికా.
పాప.
నీళ్ళు వచ్చినాయా? రాలే?
అదిగోండి ఫ్రెండ్స్, మా అత్త వాళ్ళ అత్త ఈమె. తగ్గిపోయింది, హుషారుగా ఉండింది. రోజు రెండు మాటలు వచ్చిపోతా ఉండింది ఇంటి దగ్గరికి. ఇప్పుడు సరిగా నడచలేదు, అందుకని పాపం రాలేదు. ఏమవ్వా?
కూర్చోండి.
మే అందుకా.
ఈ మంచం ఎట్ట ఈడ్చిందా? ఏం వాన? ఆడ నీ మంచాన్ని ఇక్కడ ఎందుకు
చూడండి ఫ్రెండ్స్, మా అత్త వాళ్ళ అత్త.
లేయ్, అవి కాళ్ళు మంచం వేయించా అట్లా. రేయ్.
ఉన్నీలే, ఏమైంది?
ఓ. అది పోతలే.
పైన ఫ్రెండ్స్, ఈమెకు ఒక రూము ఫెసిలిటీ బాగుందని ఇక్కడే ఉంటుంది. వాష్రూమ్ కానీ టాయిలెట్ కానీ ఫ్రీగా ఉంటుందని ఇక్కడ ఆమెకి ఇక్కడ రూమ్లో ఫెసిలిటీస్ బాగున్నాయని ఇక్కడ పెట్టినారు. హ్యాపీగా ఫ్రీగా తిరుగుకుంటా అట్లా ఉంటుంది. ఈ రూమ్ ఆమెకే అన్నమాట, ఆమె కోసం మాత్రమే.
పోబే.
చూడండి ఫ్రెండ్స్, ఒక నిమిషము అవ్వని చూస్తా అంటే కిందికి వెళ్ళిపోయినారు. పడతామనే భయమే లేదు మా పిల్లోళ్ళకి అస్సలు.
ముగ్గురు బిడ్డ, ఏ బిడ్డ?
రండి.
ఆ, ఏం బిడ్డలే, ఏం బిడ్డలా? గుర్తు లేదా? గుర్తు లేదా?
చూడండి మా వాడు ఎలా ఎక్కుతున్నాడు, మా వాళ్ళు ఎక్కడున్నారు, ఎలా ఎక్కుతున్నారు.
రామ్మా.
రాండి నాన్న.
రండి.
నందు.
ఆ? ఉన్నీలే, వచ్చింటల్లే.
మళ్ళీ పోదాం రా కిందికి.
మళ్ళీ కూర్చుంది రండి పొయ్యి. కొంచెం మాట్లాడేసి మళ్ళీ.
అవ్వతో మాట్లాడిపో, ఏమో బాగుండవా అని.
నాని.
కూర్చోవ్వా.
ఉండు మే, ఉండు మే, ఉండు మే, ఉండు మే, ఉండు మే.
అడ్డం రాకుండా.
ఎవరు మేము, మే?
మాట్లాడవా?
అవ్వ. నీ మనవరాలు నన్ను.
ఎవరు బిడ్డవా?
కోతి కోతివా?
ఈశ్వరయ్య కూతురు అను.
గీతవు నువ్వా?
ఈశ్వర్ కూతురు, ఈశ్వరయ్య కూతురు అని చెప్పు.
పులా? మాకు చూడు ఎట్ట పెట్టిండు. అవ్వ పాప మాట్లాడవే.
చాన్నాళ్ళు నేను మిమ్మల్ని చూసే, మీరు కనపరారు నాకు. ఆ రోజు నేను వచ్చిందే, మళ్ళీ మీరు ఎప్పుడు వచ్చినారు?
ఇప్పుడు వచ్చినాంలే అవ్వా, అందుకే అని చెప్పు. ఇప్పుడు వచ్చినాంలే. తా వాడు చూడుతా.
వాడిని కొడతాలే.
ఇప్పుడు వచ్చినాం కదా, అందుకే.
మాట్లాడించు.
అందుకే నువ్వు రాలేవని ఇప్పుడు పిలుచుకొని వచ్చిన.
బాగుండవవ్వా నువ్వు.
ఇంకొకడు.
ఇంకొకటి ఏడి?
వాడు ఎవరు ఇల్లు? ఎవరు మేము గుర్తుండామా?
ఏవా?
ఆ, ఎవరేమా?
ఎవరు అబ్బా?
ఆయన చెప్తానులే, ఎవరు పిల్లలు?
మరి గుర్తుపట్లా? ఆమె ఎవరు? ఆమె ఎవరు?
ఏమా?
ఆమె, ఆమె.
ఆయమా?
ఆ.
ఆయమ్మ కోడలు.
మీ కోడలు, మీ కోడలు మనవరాలు, మనవడు.
నాకు కాళ్ళు పట్టాలి కూర్చుంటా.
కూర్చో లేవే.
తిన్నావా? తిన్నావా?
తిన్నామ్మా.
తింటావా మ్యాగీ?
వాళ్ళకి ఇప్పుడు పిల్లలు పెట్టు తిన్నారా?
లేదులే, నువ్వు తిను, వాళ్ళు తిన్నారులే, నువ్వు తిను.
అమ్మా ఇందా.
వాళ్ళు తిన్నారులే, నువ్వు తిను.
వద్దులే, వాళ్ళు తిన్నారులే, నువ్వు తిను.
వాళ్ళకి పెట్టు తిని.
వాళ్ళు తిన్నారులే,
తింటే మండి పెట్టు.
తినింది మళ్ళీ ఎటు తింటారు వాళ్ళు?
వావ్, వాళ్ళు తిన్నారు, వాళ్ళు తిన్నారు, వద్దులే, నువ్వు తిను, నువ్వు తిను.
తిన్నారా? తిను.
తిన్నైనా తిన్నావాను?
వద్దవ్వా, నేను తిన్నా, నువ్వు తిను అని చెప్పు.
నోరు లేదురా, నోరు
తిను. ఇడిగిరా
వద్దని చెప్పు, వద్దులే అవ్వా, నువ్వు తిను
లేదు.
ఇడిగిరా ఇడిగిరా.
పో అని చెప్పు.
తినువా నువ్వని నోట్లో పెట్టావు.
తిను తినువే.
తినువా నువ్వు కూడా, మేము తినొచ్చినాము వాను.
నువ్వు తినువా? మేము తినొచ్చినా.
తిన్నారులే.
తినొచ్చిన బాబా.
నాకు మనోడు తిన్నండి, తిను. ఆ పెట్టుకో, ఒకటి ఒకటి పెట్టుకో, ఒకటి పెట్టుకో.
వద్దులే, నేను తినొచ్చిన.
నువ్వు తిను.
వెరీ గుడ్ నాని, వెరీ.
నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో.
నువ్వు ఒకటి తీసుకో, ఒకటి తీసుకో.
చెప్పు
ఇంకా నువ్వు తినవా?
చెప్పు, మే బాగున్నదేవా, ఎట్టున్నదేవా, ఏంట్లేవా, రుచి ఉన్నదేవా, పచ్చి ఉన్నదేవా చెప్పు.
బాగుందా?
నాకు మాట మాట్లాడతాను.
బాగుందా?
ఆ గొడుగు తిన్నే గొడుగు అమ్మ వీడియో తీస్తుంది. డైలాగ్ బాగున్నది వా అని అడుగు గట్టిగా.
బాగుందా?
చెవులు వినపరావు మే, గట్టిగా మాట్లాడా.
బాగుందా?
రుచిగా ఉన్నదా అను. రుచిగా వద్దులే, తిన్నా
రుచిగా ఉన్నాయా?
తిన్నారులే, ఇంకా చాలులే, నువ్వు తిను.
తిను, నువ్వు తిను.
రుచిగా ఉన్నాయా? రుచిగా ఉన్నాయా?
బాగుండదా?
బాగుందా?
రుచిగా ఉందా?
బాగుండదుమా.
రుచిగా ఉందా?
పచ్చిగా ఉందా?
రుచిగా ఉందా?
ఏమా మంచంలో పనుకున్నావా?
ఏమా? మతంలో పడుకున్నావే.
తిరిగితే ఏమి అట్లా ఇట్లా మాట్లాడినట్టు మాట్లాడొద్దా?
తిరగలేకనే.
ఇట్లే ఉండు, ఈడే వీడియో పట్టుకో నానిక. ఇట్లే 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 ఇట్లే, అంతే అంతే.
కట్టేసేయండి, నీళ్ళు పెడతా
అవ్వ కనపస్తుంది, అట్లే ఉండాలి, అట్లే కదిలించద్దు,
అదే
అదే పోగింది లేదులే, అంటే నీళ్ళు వస్తాలే, రేపు ఉతుకుతాలే.
అట్లే ఉండు.
హలో గాయ్స్,
ఉతకలేదులే, ఇప్పుడు నీళ్ళు పోసేసి రేపు వచ్చి ఉతికిస్తాలే.
మా అమ్మ వచ్చి
మామిడికాయలు లేవు.
ప్లేట్తో గిన్నె చేస్తుంది.
తినరా.
ఇంక ఎవ్వ వచ్చి ఆ బుట్టవా.
అదే అక్కడ బాగుందా?
రే నాని, నాని వచ్చా చూడు, వాడంత దూరము. నందికా చూడండి ఫ్రెండ్స్, రాయచోటి మిద్దె పైకి వచ్చినాను. అసలు రోడ్డు నడిచేదానికి రోడ్డు తప్ప ఎక్కడ ఖాళీ లేదు ప్లేసు. ఇల్లు అన్నీ గ్యాప్ లేకుండా ఇల్లులు కట్టేసినారు.
చెప్తూ కొడతా, చెప్తూ కొడతా.
అవన్నీ చూసుకొని రిటర్న్ అయినాం ఫ్రెండ్స్. ఇంటికి వెళ్తున్నాం. దిగుతున్నారు మా పిల్లలు. స్టెప్స్ కష్టంగా ఉన్నాయంట దిగడానికి. రమ్మా, చిన్నగా రా. బండి తీసుకున్నానా? కవర్ నేను పట్టుకుంటే అన్న పడిపోతాయి చాక్లెట్లు.
నాలుగు పడిపోదు, దొల పట్టదు.
సరే పాండి ఇంకా.
చాక్లెట్స్, చాక్లెట్స్ బాగున్నాయి కానీ.
పాండి.
మా ఇంకోటి వాడు బండి దిగి.
తీ నానా, నువ్వు బయటికి బా నానా. ఉండు ఉండు ఉండు.
బండి
బండి అట్లా రాదు నానా. ఉండు ఉండు.
వస్తుంది, బండి వస్తుంది చాలా కదా.
అమ్మో, సస్తా అంటే నేనే పడి నేను ఉండనా?
వస్తుంది.